ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మన శరీరములో అన్నిటికంటే ఎక్కువ విధులన్నిటిని నిర్వహిస్తూ మన శరీరాన్ని రక్షించి బాడీని డీటాక్స్ చేసి కెమికల్స్, ఎరువులు, పురుగు మందులు, విష పదార్థాలు, విష వాయువులు వీటన్నిటి నుంచి రక్షించేది లివర్. అలాంటి లివర్ ఈ మధ్య మనం బరువు పెరగటం వల్ల చర్మం కింద మనకి కొవ్వు పెరిగినట్టే లివర్ సెల్స్లో కూడా కొవ్వు ఎక్కువ పెరిగిపోయి లివర్ సైజు పెరిగిపోయి ఫ్యాటీ లివర్ అయిపోయి లివర్ సోమరగా అయిపోయి మన రక్షించడం తగ్గించేస్తుంది. అలా ఫ్యాటీ లివర్ 100కి 60-70% మందికి ఉంటుంది. ఆ ఫ్యాటీ లివర్ పెరిగే కొద్దీ ఈ లివర్ డీటాక్సిఫికేషన్ చేయటం తగ్గించేస్తుంది. తద్వారా మన లోపల ఎరువులు, పురుగు మందులు, కలర్స్, ఫ్లేవర్స్, ప్రిజర్వేటివ్స్, మనం మింగిన మందులు, టాక్సిన్స్ ఇవన్నీ బాగా బాడీలో పేరుకుపోయి మనకి రోగాలు, దీర్ఘ రోగాలు వచ్చేటట్టు కారణమైపోతూ ఉంటాయి. కాబట్టి ఫ్యాటీ లివర్ తగ్గాలన్నా, లివర్ డీటాక్స్ బాగా చేసుకుని మనల్ని బాగా రక్షించాలన్నా 5 ఫలాలు, పంచ ఫలాలు బాగా ఉపయోగపడతాయి. ఇవి గనక ప్రతిరోజు సాధ్యమైనంత వరకు డిన్నర్లో తినగలిగితే మీ లివర్ డీటాక్స్ సమర్థవంతంగా జరిగి ఫ్యాటీ లివర్ రాకుండా ఉంటుంది. వచ్చినా కూడా ఇంకా వెనక్కి వెళ్ళి తగ్గటానికి మంచి అవకాశం ఉంటుంది. అలాంటి పంచఫలాల్లో మొట్టమొదటి ఫలం అవకాడో. ఈ అవకాడోలో గ్లూటాథియోన్ ప్రొడక్షన్ లివర్లో బాగా పెంచడానికి ఉపయోగపడుతుంది. ఈ గ్లూటాథియోన్ అనేది లివర్ డీటాక్సిఫికేషన్ ఉత్పత్తి చేసుకునే కెమికల్ కాంపౌండ్ అన్నమాట. ఈ గ్లూటాథియోన్ ప్రొడక్షన్ ఎంత ఎక్కువ ఉంటే లివర్ డీటాక్సిఫికేషన్ అంత బాగా జరుగుతుంది. ఆ గ్లూటాథియోన్ ప్రొడక్షన్ పెరగటానికి అవకాడో ఫ్రూట్ బాగా సపోర్ట్ చేస్తుంది. కాబట్టి ఇప్పుడు మార్కెట్లో బాగా అవకాడో ఫ్రూట్ బాగా దొరుకుతున్నారు, సిటీస్లో బాగా ఎక్కువ మంది కూడా తింటున్నారు. ఇది బెస్ట్ అని చెప్పొచ్చు ఫస్ట్. ఇక రెండవది కామన్గా మరి అంత కాస్ట్లీ ఫ్రూట్ చెప్తే ఎట్లా రాజుగారు అనుకోవచ్చు. అందుకని రెండవది అందరికీ పేదవారు సైతం బాగా తినగలిగే, పల్లెటూళ్ళ సైతం అందరూ కొనుక్కోగలిగే బెస్ట్ ఫ్రూట్ జామకాయ. ఈ జామకాయ విటమిన్ సిని బాగా కలిగి ఉంటుంది. మామూలుగా మనకి ఈ విటమిన్ సి అనేది 50 మిల్లీగ్రాముల నుంచి 100 మిల్లీగ్రాముల మధ్యలో ఒక రోజుకి అవసరం ఉంటుంది. 100 గ్రాముల జామకాయలో 220 మిల్లీగ్రాముల విటమిన్ సి ఉంటుంది. అంటే 100 గ్రాములంటే కేజీకి 10 కాయలు వస్తే ఒక కాయ ఎంత ఉంటుంది చెప్పండి? బుడ్డకాయ. ఆ ఒక్క బుడ్డ జామకాయ తింటేనే 220 మిల్లీగ్రాములు విటమిన్ సి వెళ్ళిపోతుంది. మనం ఇంత కాయ యావరేజ్ తినేస్తూ ఉంటాం. అంటే దగ్గర దగ్గర 150 గ్రాములు, 200 గ్రాములు జామకాయ తింటున్నాం. అంటే 400-500 మిల్లీగ్రాములు విటమిన్ సి వెళ్ళిపోతున్నారు మనకి. అంటే ఈ లివర్ డీటాక్సిఫికేషన్కి ఫ్యాటీ లివర్ వచ్చిన దగ్గర నుంచి ఆ ఫ్యాట్ వల్ల లివర్లో వచ్చే ఇన్ఫ్లమేషన్ తగ్గించి ఫ్యాటీ లివర్ని కంట్రోల్ చేసుకోవటానికి విటమిన్ సి చాలా అవసరం, ఎక్కువ అవసరం ఫ్యాటీ లివర్ ఉన్న వారికి. అంచేత రోజు ఒక జామకాయ మానకుండా తినాలి. ఇక మూడవది గ్రేప్స్, అంటే ద్రాక్ష. రెడ్ గ్రేప్స్ కానీ బ్లాక్ గ్రేప్స్ కానీ ఇంకేదన్నా కాస్త రకాలు మీకు మార్కెట్లో దొరుకుతాయి. ఏ గ్రేప్స్ తీసుకున్నా రెడ్ గ్రేప్స్, బ్లాక్ గ్రేప్స్లో ఎక్కువ రెస్వెరాట్రాల్ అనే కెమికల్ కాంపౌండ్ ఎక్కువ ఉంటుంది. ఏదో ఒక గ్రేప్స్ ఇందులో ఈ రెస్వెరాట్రాల్ అనే కెమికల్ కాంపౌండ్ ఏం చేస్తుంది, లివర్ డీటాక్స్కి ఇది చాలా బాగా సపోర్ట్ చేసే కెమికల్. అందుకని ఈ బ్లాక్ గ్రేప్స్, రెడ్ గ్రేప్స్ చాలా మంచిది దొరికితే. ఇప్పుడు ఆర్గానిక్ ఫామ్లో కూడా గ్రేప్స్ కూడా మార్కెట్లో అమ్ముతున్నారు, ప్యూర్ ఆర్గానిక్ గ్రేప్స్. అట్లాంటి ట్రై చేయండి. లేనప్పుడు మామూలు తినండి, కానీ లివర్ క్లీన్ చేసుకోండి డీటాక్స్ ద్వారా. ఇక నాలుగవ ఫ్రూట్ సీజనల్గా మనకు దొరికే బత్తాయి కానీ కమలా కానీ ఏది దొరికినా ఒక గ్లాసు జ్యూస్ రోజు కనుక త్రాగితే ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్ సి బాగా ఉంటాయి. సిట్రస్ ఫ్రూట్స్ ఇమ్యూనిటీ బూస్ట్ చేయటానికి, లివర్ని డీటాక్స్ చేయటానికి ఇది బాగా ఉపయోగపడతాయి అన్నమాట. అందుకని 8 రకాల యాంటీ ఆక్సిడెంట్స్ బాగా సిట్రస్ ఫ్రూట్స్లో ఉంటాయి కాబట్టి వాటి కొరకు ఈ ఈవినింగ్ 5-5:30 కల్లా ఒక గ్లాస్ జ్యూస్ పిల్లలకి ఇవ్వండి, పెద్దలు కూడా త్రాగండి, ఇది బాగా ఉపయోగపడుతుంది. ఫ్యాటీ లివర్, ఒబిసిటీ 10 కేజీలు 8 కేజీలు ఉన్నారంటే ఫ్యాటీ లివర్ ఉంటుంది కాబట్టి అలాంటి వారికి ఇది బాగా మంచిది. ఇక ఐదవది berries, black berries, blue berries, ఇట్లాంటి బెర్రీస్ ఏవైనా మనకు డ్రై ఫామ్లో దొరుకుతుంటాయి. రోజు అన్ని బెర్రీస్ కనుక తింటుంటే ఇవి లివర్ డీటాక్సిఫికేషన్కు ఉపయోగపడే సూపర్ ఆక్సైడ్ డిస్మ్యూటేజ్ ప్రొడక్షన్ బాగా పెంచి లివర్ని ఫ్యాటీ లివర్ నుంచి నార్మల్ లివర్ అవ్వటానికి, సెల్స్ ఫ్యాటీ అయిన దగ్గర నుంచి నార్మల్కి వచ్చి డీటాక్సిఫికేషన్ బాగా జరగటానికి ఈ SOD super oxide dismutase అనేది పెరిగి ఈ బెనిఫిట్ రావటానికి ఈ బెర్రీస్ బాగా ఉపయోగపడుతుంది. కానీ ఇప్పుడు చెప్పిన 5 రకాల పంచ ఫలాలని మనం దొరికినప్పుడు రోజు కనుక ఈవినింగ్ టైంలో కనుక తినగలగాలి. ఈవినింగ్ టైంలో తినేటప్పుడు బిఫోర్ 6, 6:30 లోపు తినేయగలిగితే చాలా మంచిది. మీరు తిన్న ఈ ఫలాలన్నీ 8:30, 9 గంటలకు అలా అరిగిపోవాలి, పొట్ట ఖాళీ అవ్వాలి. ఈ ఖాళీ అయ్యేసరికి మళ్ళీ ఆకలేస్తుంది కదా అని మీకు డౌట్ వస్తుంది. నైట్ నేను తినను, నైట్ తింటే లివర్ డీటాక్సిఫికేషన్ జరగదు, లివర్కున్న కొవ్వు కరగదు, కాబట్టి నేను తినకూడదు అనుకుంటున్నానని మీరు మెంటల్గా మేకప్ చేసుకోండి. తినను అనుకుంటే ఆకలి కలిగించే హార్మోన్స్ తయారు కావు, తినొచ్చు అనుకుంటే ఆకలి హార్మోన్స్ యాక్టివేట్ అవుతాయి.
కాబట్టి హార్మోన్స్ని బట్టి ఆకలి, మరి హార్మోన్స్ అనేవి ఆలోచనలు బట్టి ఉంటాయి. అందుకని నైట్ తింటాం అంటే ఫ్యాటీ లివర్ పెరుగుతుంది. ఎర్లీ డిన్నర్ న్యాచురల్గా ఫ్రూట్స్ తింటే ఫ్యాటీ లివర్ తగ్గుతుంది, డీటాక్సిఫికేషన్ బాగా జరిగి బాడీ అంతటిని హెల్దీగా మీ లివర్ మార్చేస్తుంది. కాబట్టి ఎర్లీ డిన్నర్ పంచఫలాలు బాగా తినండి, లివర్ మిమ్మల్ని ఆరోగ్యకరంగా రక్షిస్తుంది అని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.